గుంటూరు జిల్లా మంగళగిరి పట్టణంలో జింకా నాగమల్లేశ్వర గ్రామ దేవత అయిన పోలేరమ్మకు తన మొక్కు తీర్చుకున్నారు. ఈ సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ మంగళగిరి నియోజకవర్గం నుంచి శాసనసభకు పోటీ చేస్తూ ఉండటంతో ఆయన అఖండ మెజార్టీతో గెలవాలని మొక్కుకున్నారు. ఎన్నికల ఫలితాల్లో మంగళగిరి నియోజకవర్గంలో సరికొత్త రికార్డు సృష్టిస్తూ తొంభై ఒక్క వేల నాలుగు వందల నలభై ఏడు ఓట్లతో భారీ విజయం సాధించడంతో ఆయన పలువురు పార్టీ నేతలతో కలిసి తన కోరిక నెరవేరినందున నూట ఒక్క కొబ్బరికాయలు కొట్టి తన మొక్కు తీర్చుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో గుంటూరు పార్లమెంట్ తెలుగు యువత అధికార ప్రతినిధి కందుల నాగార్జున, పట్టణ తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు గోవాడ దుర్గారావు, మాజీ కౌన్సిలర్ జంజనం శ్రీనివాసరావు, కారంపూడి శివరామకృష్ణ, కొల్లి వేణు, నల్లగొర్ల సుధాకర్, అవ్వారు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
గ్రామదేవత పోలేరమ్మ అమ్మవారికి, గ్రామదేవత పోలేరమ్మ అమ్మవారికి, గ్రామదేవత పోలేరమ్మ అమ్మవారికి.
మంగళగిరి టౌన్లో పదకొండవ వార్డులో పోలేరమ్మ గుడిలో మరి నారా లోకేష్ గారు భారీ మెజార్టీతో గెలవాలని చెప్పేసి జింకా మల్లేశ్వర గారి ఆధ్వర్యంలో నూట ఎనిమిది కొబ్బరికాయలు సమర్పించాం. మరి మంగళగిరిలో నారా లోకేష్ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అదే మంగళగిరిలో దశ దిశ మారుస్తున్నారు. రా ఐదు సంవత్సరాలు మరి పాలనలో, జగన్ పాలనలో అవినీతి కానీ ఎన్నో రకాలుగా ప్రజలందరూ ఇబ్బంది పడ్డారు. కూటమి విజయానికి కూడా మరి అమ్మవారి మొక్కడం జరిగింది. భారీ మెజార్టీతో అన్ని వైపులు మనం ఘన విజయం కూటమి గెలిపించినందుకు ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు.